ఏ ప్రభుత్వం మీదైనా వ్యతిరేకత ఉండకుండా ఉంటుందా? ఉంటుంది. కానీ వ్యతిరేకతను కూడా చూపించాలి. వ్యతిరేకతను కూడా చూపించినప్పుడే, ఇప్పుడు సపోజ్ కూటమి ప్రభుత్వం ఉంది, తనకు తాను సెటరేట్ చేసుకోవాలి అంటే తన మీద ఎంత వ్యతిరేకత ఉన్నదో కనబడనివ్వాలి. అది కనబడకుండా తొక్కి పెట్టేస్తే, ప్రధాన మీడియాలు తమ వైపే ఉన్నాయి కదా అని దాన్ని దాచేస్తే, మేమంతా కరెక్ట్గా అనుకుంటే ఏదో కింద జరగాల్సిన ఘోరం జరిగిపోతూ ఉంటుంది. రేపొద్దున్న అది పెరిగి పెద్దదై, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదే కదా జరిగింది. కార్యకర్తలు పట్టించుకోలేదు, మొత్తం సంక్షేమానికి దోచిపెడుతున్నారు, అభివృద్ధి పట్టించుకోవట్లేదు, రాజధాని విషయంలో తేల్చలేదు, ఇలా కొన్ని కొన్ని ఏవైతే ఉన్నాయో, లేదు మనం బటన్లు నొక్కేస్తున్నాం, డబ్బులు వేసేస్తున్నాం, వీళ్ళందరూ రేపు ఓట్లు వేసేస్తారు, 175 why not అని ఎప్పుడైతే అనుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు, వెనక జరుగుతున్న ప్రమాదాన్ని, వెనక వస్తున్న తనని తరుముకుంటూ వెనకే వస్తున్న ఆ ప్రమాదాన్ని గ్రహించలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా ఒకవేళ తెలుగుదేశం పార్టీ అదే పని చేస్తే రేపొద్దున్న ఇబ్బందులు పడాల్సి వస్తుంది అనేది. ఇప్పుడు ఈ ఏడాదిలో ఎంతమంది తమ సమస్యల పరిష్కారం కోసం రోడ్డెక్కారు? ఉద్యోగులు రోడ్డెక్కలేదా? టీచర్లు రోడ్డెక్కలేదా? అంగన్వాడీ కార్మికులు రోడ్డెక్కలేదా? విద్యుత్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కలేదా? రేషన్ డిపోలకు సంబంధించి రేషన్ వాహనాల డ్రైవర్లు రోడ్డెక్కలేదా? ఎంతమంది రోడ్డెక్కలేదు? ఎంతమంది ఉద్యమాలు, ధర్నాలు, నిరసనలు చేయలేదు? ఎంతమంది రాస్తారోకోలు చేయలేదు? ఇదంతా ప్రభుత్వం మీద వ్యతిరేకత కాదా? ప్రభుత్వం చేస్తాను అని చెప్పిన హామీలు ఏవైతే ఉన్నాయో, సూపర్ 6 కాదు, అది పక్కన పెడదాం, వాటిని ఇప్పుడు అంగన్వాడీలకి సమస్యలు మేము వస్తే పరిష్కరిస్తామని చెప్పారు. అలాగే ఆశా వర్కర్లు, హెల్త్ వర్కర్లు, వీళ్ళందరి సమస్యలు ఎక్కడ పరిష్కరించారు? పరిష్కరిస్తే వాళ్ళు ఎందుకు రోడ్డు ఎక్కుతారు? ఉద్యోగులు కోరిన పిఆర్సీకి సంబంధించి కానీ, లేదంటే ఏంటది ఓపీఎస్ విధానం పాత పద్ధతి తీసుకురావాలన్నారు, ఏమైంది ఓపీఎస్ విషయంలో? చేయలేదు కదా. అంటే ఇదంతా చేస్తారని నమ్మకం వాళ్ళకు ఉండొచ్చు. అలాగే టీచర్లు బదిలీలకు సంబంధించి ఇప్పుడు సెట్ అయింది, అది మాన్యువల్గా వెబ్ కౌన్సిలింగ్ వద్దు, మాన్యువల్గా పెట్టాలన్నారు, తప్పదన్నారు బదిలీ. దాని గురించి వాళ్ళు నిన్నటి వరకు ఇబ్బందులు పడలేదా? అంటే ఏ ప్రభుత్వం మీదైనా వ్యతిరేకత అనేది ఉంటుంది, కానీ దాన్ని చూపించినప్పుడే, ఇప్పుడు పెద్ద ప్రధాన పత్రికలు ఈనాడు, ఆంధ్రజ్యోతి మా వెనకే ఉన్నాయని చెప్పి వాళ్ళు దాన్ని ఆ సమస్యలను చూపించకుండా తొక్కి పెట్టేస్తూ ఉంటే, ఎమ్మెల్యేలు సరిగ్గా పనిచేయట్లేదనో, ఎమ్మెల్యేలు అవినీతులు చేస్తున్నారనో అది రాస్తున్నారు. వాటితో పాటు ప్రజలు పడుతున్న ఇబ్బందులను కూడా కనబడనివ్వాలి. వాటి మీద కూడా రాయగలిగితే ప్రభుత్వానికి అర్థమవుతుంది. ఆ సమస్యను పరిష్కరించుకున్నప్పుడు రేపొద్దున ఇబ్బందులు ఉండవు. లేదు సమస్యనే దాచేస్తే, సమస్యను కనబడనివ్వకుండా చేసేస్తే, సమస్య కనబడదేమో ప్రజలకి, కానీ సమస్య అలాగే ఉంటుంది, క్లియర్ అవ్వదు. క్లియర్ చేసినప్పుడు కదా రేపొద్దున మళ్ళీ ప్రజలు ఓట్లు వేయాలో లేదో ఆలోచిస్తారు. ఆ సమస్యను అలాగే ఉంచి పెంచి పోషిస్తే ఖచ్చితంగా ఇబ్బందే.